నమస్తే, welcome to nigha news. Engineering college నిర్మాణం పూర్తి చేయాలని కలెక్టర్ ప్రభాకర్ రెడ్డికి వింతపత్రం ఇచ్చిన మాజీ డిప్యూటీ సీఎం పాముల పుష్ప శ్రీవాణి కామెంట్స్. జిల్లాలో అసమర్థ మంత్రి, ప్రభుత్వ విప్ ఉన్నారు. వారి అసమర్థత వల్ల గిరిజన విద్యార్థులకు న్యాయం జరగడం లేదు. ఇటీవల సంభవించిన పలు ప్రమాదాల్లో బాధితులకు నష్టపరిహారం అందజేశారు. గిరిజన విద్యార్థులు మరణిస్తే కనీసం పట్టించుకోలేదు, నష్టపరిహారం ఇవ్వలేదు. కురుపాం ఇంజనీరింగ్ కాలేజ్ నిర్మాణం పూర్తి చేయండి. వైసీపీ హయాంలో 70% పూర్తయిన కాలేజీ నిర్మాణాన్ని కూటమి ప్రభుత్వం పూర్తి చేయకుండా నిర్లక్ష్యం వహిస్తుంది. గిరిజన ప్రాంతంలో ఇంజనీరింగ్ కాలేజ్ మంజూరు చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డిదే. వెనుకబడిన ప్రాంతాన్ని నిర్లక్ష్యంగా వదిలేయడం దారుణమన్నారు.
ఈరోజు పార్వతీపురం మన్యం జిల్లా కలెక్టర్ గారిని కలవడం జరిగింది. మా ఎంపీపీలు, జడ్పీటీసీలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, ముఖ్య నాయకులు అందరం కూడా ఈరోజు కలెక్టర్ గారిని కలవడం జరిగింది. కర్టసీగా కలెక్టర్ గారిని కలుస్తూ కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి దీర్ఘకాలమైనటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో కొన్ని సమస్యలు అవి కలెక్టర్ గారి దృష్టికి తీసుకురావడం జరిగింది. అందులోనూ ఏదైతే ఇంజనీరింగ్ కాలేజ్ ఉందో గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 2020లో అక్టోబర్లో ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు లాంచ్ చేయడం జరిగింది. కురుపాంలోని కురుపాం హెడ్ క్వార్టర్లో సుమారుగా 70% వర్క్స్ కంప్లీట్ అయ్యి కాలేజ్ ఉన్నటువంటి నేపథ్యంలో ఎలక్షన్కి ముందు, ఆఫ్టర్ ఎలక్షన్ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పూర్తిగా పనులు నిలుపుదల చేశారు. ఏదైతే నిలుపుదల చేసినటువంటి పనులని స్టార్ట్ చేసి కంప్లీట్ చేయండి, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళమని చెప్పేసి కలెక్టర్ గారి దృష్టిలో పెట్టడం జరిగింది. ఎందుకనంటే ఇంజనీరింగ్ కాలేజ్ అనేది కురుపాం నియోజకవర్గంలో ఇంజనీరింగ్ కాలేజ్, అది కూడా 150 కోట్లతో ఇంజనీరింగ్ కాలేజ్ అని అంటే చాలా పెద్ద అచీవ్మెంట్ మా లాంటి వాళ్ళకి. ఎందుకనంటే ఒక ఇంజనీరింగ్ స్టేట్ మొత్తంలోనే ఒక ఇంజనీరింగ్ కాలేజ్ వస్తే ఆ ఇంజనీరింగ్ కాలేజ్ అనేది కురుపాంకి రావడం, మారుమూల ఒక గిరిజన ప్రాంతానికి రావడం అనేది నిజంగా అది జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రమే సాధ్యమైంది. అటువంటి ఇంజనీరింగ్ కాలేజ్ మా కాన్స్టిట్యున్సీలో నిజంగా కంప్లీట్ అయ్యి అది ఏదైతే విద్యా సంవత్సరం కనుక అందిస్తే పిల్లలకి, స్టూడెంట్స్కి అందజేసి అక్కడ ఎడ్యుకేషన్ కనుక స్టార్ట్ అయితే అసలు ఆ ప్రాంతం అంతా కూడాను ఎవరు ఊహించనంతగా డెవలప్ అయ్యేటువంటి పరిస్థితి ఉండేది. అలాగే ట్రైబల్ ఇంజనీరింగ్ కాలేజ్ కాబట్టి 50% సీట్లు ట్రైబ్స్కి, 50% సీట్లు అదర్స్ కాబట్టి చాలామందికి ఉపయోగపడేటువంటి పరిస్థితి ఉండేది. అటువంటి ఇంజనీరింగ్ కాలేజీ ఈరోజు ఆగిపోయింది, దాన్ని కంప్లీట్ చేయాలని చెప్పేసి ఇవ్వడం జరిగింది. అలాగే ఏదైతే కురుపాంలో ఉన్నటువంటి సిహెచ్సి ఉందో దాని ఎక్స్టర్నల్ బిల్డింగ్ ఏదైతే 3 కట్లతోటి నిర్మించి ఎలక్షన్ ముందే కంప్లీట్ చేశామో, చిన్న చిన్న మరమ్మతులు చేసి ప్రజలకు అందించాల్సింది పోయి ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చి 18 నెలలైనా కూడా అసలు ఆ హాస్పిటల్ ఎక్స్టర్నల్ బిల్డింగ్కి కలర్స్ కూడా కంప్లీట్ అయిపోయినాయి. చిన్న చిన్నవి చేసి గవర్నమెంట్ వచ్చిన నెల 2 నెలల్లోనే దాన్ని ఓపెన్ చేసి ప్రజలకు అందించవచ్చు. బట్ అందించరు. ఎందుకనంటే అది మళ్ళీ వైసీపీ ప్రభుత్వంలో అయ్యింది కాబట్టి వైసీపీ వాళ్ళకి, జగన్మోహన్ రెడ్డి గారికి, అక్కడ ఉన్నటువంటి అప్పుడు పనిచేసినటువంటి ఎమ్మెల్యేలకి పేరు వచ్చేస్తుంది చెప్పి ఒక కుట్రతోటి, ఒక రాజకీయ కుట్రతోటి దాన్ని ఓపెన్ చేయట్లేదు. మొన్న చాలా పెద్ద ఇన్సిడెంట్ అనేది కురుపాం కాన్స్టిట్యున్సీలో జరిగింది. చాలా మంది, ఎక్కువ మంది స్టూడెంట్స్కి హెపటైటిస్ ఏ, అదేవిధంగా జాండీస్ ఎఫెక్ట్ అయ్యి ఆ హాస్పిటల్లో అడ్మిట్ అయినప్పుడు ఒక బెడ్ మీద ఇద్దరు ముగ్గురు స్టూడెంట్స్, మెటర్నిటీ వార్డులో కూడా బాలింతలు ఉండాల్సినటువంటి వార్డు, బాలింతలు అలాగే అప్పుడే పుట్టినటువంటి పిల్లలు ఉండాల్సినటువంటి వార్డులో కూడా హెపటైటిస్ ఏ వచ్చిన వాళ్ళని, జాండీస్ వచ్చిన వాళ్ళని, జనరల్ ఫీవర్స్ వచ్చిన వాళ్ళని మాట్లాడుతూ దసరా హాలిడేస్ అనేవి 22 నుంచి హాలిడేస్, సెకండ్ వరకు హాలిడేస్. 22 నుంచి హాలిడేస్ అయితే 20న పేరెంట్స్ తీసుకెళ్ళిపోయారు కొంతమంది. ఇక్కడ ఒకటి గమనించాల్సింది ఏంటంటే 22 నుంచి హాలిడేస్ అంటే 21, 20 కూడా వర్కింగ్ డేస్ అనే కదా అర్థం. వాళ్ళు చెప్పినటువంటి మాటల ప్రకారం 20వ తారీఖునే అంజలి వాళ్ళ ఫాదర్ పట్టుకెళ్ళిపోయారు. పట్టుకెళ్ళి 2 రోజులు సంచి డాక్టర్ దగ్గర వైద్యం అందించారు. ఆ తర్వాత హాస్పిటల్కి వెళ్ళారు, అప్పటికే చచ్చిపోయింది. ఇది పచ్చి అబద్ధం అని, అంటే ఎక్స్గ్రేషియా ఇవ్వాల్సి వస్తుందని మంత్రి అబద్ధం చెప్తున్నారని ఎలా చెప్తానంటే, ఇది ట్రైబల్ వెల్ఫేర్ డీడీ ఆ ఇద్దరు పిల్లలు చనిపోయినప్పుడు కలెక్టర్ గారికి ఇచ్చినటువంటి రిపోర్టు. దయించి ప్రెస్ వాళ్ళకి కూడా నేను ఇస్తాను, చూడండి. ఇందులో ఏమని ఉందనంటే డీడీ ఇచ్చిన రిపోర్టు ఇది, మేము ఇచ్చిందో వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు ఇచ్చిందో కాదు. కలెక్టర్ గారికి ట్రైబల్ వెల్ఫేర్ డీడీ ఇచ్చినటువంటి రిపోర్ట్లో ఏమని ఉంది అని అంటే, on 29/2025 with prior permission her step father took her to home for Dasara vacation. అంటే ఏంటి, 20వ తారీఖున వాళ్ళ ఫాదర్ తీసుకెళ్లారట. On 21/9/2025 she was taken to PHC Duddukallu for further treatment అని చెప్పేసి చెప్పారు. అప్పుడు డాక్టర్ ఏం చెప్పారట, ఏమని కన్ఫర్మ్ చేశారు, నార్మల్ ఫీవర్ అని కన్ఫర్మ్ చేశారట. అండ్ ప్రిస్క్రైబ్డ్ మెడిసిన్స్. ఇది ఇచ్చినటువంటి డీడీ ఇచ్చినటువంటి రిపోర్ట్. అంటే దీని అర్థం మంత్రి అబద్ధం చెప్పారనే కదా. తీసుకెళ్ళిన తర్వాత 2 రోజులు సంచి డాక్టర్ దగ్గర ట్రీట్మెంట్ తీసుకున్నారు, ముదిరిపోయిన తర్వాత వెళ్ళారు, ఆ తర్వాత అమ్మాయి చనిపోయింది. 20న వెళ్తే 21వ తారీఖున హాస్పిటల్కి వెళ్ళారు. 20న వెళ్ళేటప్పటికే అమ్మాయి చాలా అప్పటికే సివియర్.
21న దుడ్డుకల్లో ట్రీట్మెంట్ చేశారు. చేస్తే నార్మల్ ఫీవర్ అని ఇచ్చారట. నార్మల్ ఫీవర్ అని ఇచ్చి మెడిసిన్స్ ఇచ్చారండి. ఏం చేస్తారు ట్రైబ్స్ గిరిజన పేరెంట్స్ ఏం చేస్తారు ఒకసారి చెప్పండి? మందులు ఇచ్చారు కదా, మందులు వాడదాం తగ్గుతుంది, నార్మల్ ఫీవర్ అన్నారు కదా డాక్టర్ అనే కదా, పాపం వాళ్ళు మెడిసిన్స్ తీసుకున్నారు. ఆ అమ్మాయి 4 రోజులకు చనిపోయింది. హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత 21st జ్వరం వచ్చిన 5 రోజులు చచ్చిపోతారండి. 5 రోజులు చచ్చిపోతారా? ఎంత సివియర్దైనా ఒక 10 రోజులన్నా మన బాడీ ఫైట్ చేస్తుంది. ఇది పచ్చి అబద్ధం కాదా? ఈ రిపోర్టు అబద్ధమా? మీరు చెప్పేది అబద్ధమా? నేను ఈరోజు క్వశ్చన్ చేస్తున్నా. 21st హాస్పిటల్కి వెళ్ళారు కదా, నార్మల్ ఫీవర్ అని చెప్పారు కదా, మెడిసిన్స్ ఇచ్చారు కదా, నార్మల్ ఫీవర్ అని ఎందుకు చెప్పారంటే అప్పటికి ఆయనకు తెలియదు అది హెపటైటిస్ ఏ జాండీస్ అని ఐడెంటిఫై చేయలే. మామూలు టెస్ట్ చేశారు, అందులో మలేరియా ఏదో నెగిటివ్ ఏదో వచ్చేసింది, నార్మల్ ఫీవర్ అని ఇచ్చేసారు. నార్మల్ ఫీవర్ ఏమీ లేదని మెడిసిన్స్ ఇస్తే 3 రోజులు 4 రోజులు చనిపోతారా? అలాగే ఇంకొకటి ఏం చెప్పారు మంత్రి గారు మాట్లాడుతూ, కల్పన అట 30వ తారీఖున హాస్పిటల్ అడ్మిట్ అయింది, 1st తారీఖున చనిపోయింది. అసలు వీళ్ళు నోరా లేక ఇంకేమన్నానా? అన్ని అబద్ధాలా? నాకు ఒకటి అర్థం కావట్లే, వీళ్ళు ఎక్స్గ్రేస్ ఇవ్వాల్సి వస్తుంది అబద్ధం చెప్తున్నారా, కనీస అవగాహన లేకుండా మాట్లాడుతున్నారా అన్న కన్ఫ్యూజన్లో ఉన్నాం మేము కూడా. అసలు ఒక మంత్రి స్థానంలో ఉన్న వాళ్ళకి ఎంత అవగాహన లేనటువంటి మాటలు ఉంటాయా? ఆవిడ ఇన్సిడెంట్ జరుగుతున్నప్పటి నుంచి రిపోర్ట్స్ తెప్పించుకుని ఉంటారు కదా, తెప్పించుకున్న సందర్భంలో ఈ రిపోర్ట్ కూడా ఆవిడ దగ్గరికి వెళ్ళి ఉంటుంది కదా, ఇన్ని రోజులు ఈ ఇష్యూ నలుగుతుంది కదా, ఇది స్టేట్ ఇష్యూ అయ్యింది కదా. మరి ఏ రోజు కల్పన హాస్పిటల్లో జాయిన్ అయింది, ఏ రోజు చనిపోయిందో కూడా కనీసం తెలియదా అండి మంత్రి గారికి? ఈ రిపోర్ట్లో ఏముంది? 21st Dasara holidays తీసుకెళ్లారు, 21st Kurupam సిహెచ్సిలో జాయిన్ చేశారు. 21st నుంచి 24th వరకు కురుపాం సిహెచ్సిలో అమ్మాయికి ట్రీట్మెంట్ అయింది. ఫర్దర్ బెటర్ ట్రీట్మెంట్ కోసం అక్కడ డాక్టర్ ఏమో ఏరియా హాస్పిటల్కి పంపించారు. ఆ ఏరియా హాస్పిటల్ నుంచి మహారాజా హాస్పిటల్కి పంపించారు. 29th వరకు అక్కడే ట్రీట్మెంట్ అయింది. 29th తర్వాత బెటర్ ట్రీట్మెంట్ కోసం అక్కడ ఉన్నటువంటి డాక్టర్స్ కేజీహెచ్కి పంపించారు. 29th తీసుకెళ్ళిన తర్వాత అక్కడ ట్రీట్మెంట్ అవుతుండగా 1st తారీఖున అన్ఫార్చునేట్లీ చనిపోయింది ట్రీట్మెంట్లో ఉన్నటువంటి అంజలి అని చెప్పి ఇచ్చినటువంటి రిపోర్ట్. ఇది అందరికీ తెలుసు. 10 రోజుల పాటు ట్రీట్మెంట్లో కల్పన ఉందని అందరికీ తెలుసు. 30న హాస్పిటల్ అడ్మిట్ అయింది, ఫస్ట్ చనిపోయింది. వాళ్ళ ఇంటెన్షన్ ఏంటి అని అంటే వీళ్ళు స్కూల్లో లేరు, స్కూల్ నుంచి బయటకు వెళ్ళిపోయిన తర్వాత చనిపోయారు అని చెప్తున్నారు. అసలు 20, 21st పిల్లల్ని పంపించాల్సినటువంటి అవసరం ఏంటి? 22nd సెలవులు అయితే అంటే వర్కింగ్ డేస్లో మీరు పంపించినట్టేగా, అంటే హెల్త్ బాగోనటువంటి పిల్లల్ని ఇంటికి పంపించేసి చేతులు దులుపుకున్నట్టేగా దీని అర్థం. మరి చేతులు దులుపుకోవడం అంటే ప్రభుత్వ నిర్లక్ష్యం కాదా? అప్పటికే ఎఫెక్ట్ అయ్యి సఫర్ అవుతున్నటువంటి పిల్లల్ని ఇన్ టైంలో హాస్పిటల్లో జాయిన్ చేసి ఉంటే వాళ్ళు బతికి ఉండేవాళ్ళు కాదా?
అదే ఎఫెక్ట్ అయినటువంటి మిగిలిన పిల్లలందరూ సర్వైవ్ అయినటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు బిలిరూబిన్ లెవెల్స్ నీరజ అనేటువంటి పాపకి 33 లెవెల్ బిలిరూబిన్ లెవెల్ ఉన్నటువంటి పాప కూడా సర్వైవ్ అయ్యి బతికి ఈ రోజు ఇంటికి వచ్చింది, చిన్న పాప. అయినా కూడా వీళ్ళిద్దరూ ఎందుకు చనిపోయారు? Because of